హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు కదా, ఏమని అంటే అక్క ఆ షేప్ అనేది చంక వైపుకి అనేది వెళ్తుంది అక్క అని అడుగుతున్నారు. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఉక్సులు పట్టి కాజాల పట్టీకి ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఖర్చుకి ఎక్స్ట్రా వదిలేసుకోండి. ఇక్కడి నుంచి ఆ డాట్ దగ్గరికి ఎంత వెడల్పు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు బ్లౌజ్ని రివర్స్ చేసేసి డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు టేప్ తీసుకొని డాట్ వెడల్పు ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎంత వచ్చింది? 1.25 ఇంచ్ అనేది వచ్చిందనమాట. 1.25 అంటే డాట్ మొత్తం వెడల్పు వచ్చేసి 2.5. 1.25కి ఒక మార్కింగు, 2.5కి ఒక మార్కింగు. కింద షేప్ పట్టి జాయింట్ చేస్తాం కదా, ఆ షేప్ పట్టి ఖర్చుకు అనేది వదిలేసుకొని ఈ డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, స్ట్రైట్గా మధ్యలో లైన్కి స్ట్రైట్గా రావాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇదే కాదండి, మీకు డౌట్ రావచ్చు, అక్క ఇలా గీసుకుంటే మాకు చంక వైపుకి అనేది వెళ్ళిపోతుంది అంటున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి. నేను చూపించిన విధంగా చంక వైపుకి మనం ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇదొక మెయిన్ ఇంపార్టెంట్ అనమాట కొత్తగా నేర్చుకునే వారికి. చూడండి, మనం స్ట్రైట్గా ఉక్సులు పట్టి కాజాల పట్టి ఖర్చు అనమాట. ఇదిగోండి, అక్కడి నుంచి ఒకసారి చెక్ చేసుకోండి, డాట్ దగ్గరికి కరెక్ట్గా వచ్చింది. చూడండి, మనం ఈ విధంగా చెక్ చేసుకుంటే ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోండి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా క్రాస్గా కొంచెం లోపలికి కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, కరెక్ట్గా ఉండాలి. ఇది మాత్రం మనం ఒకసారి పర్ఫెక్ట్గా కొలుచుకొని పర్ఫెక్ట్గా మనం మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఇదే అనమాట మనకి మెయిన్ డాట్ అనేది. మనకి అది కనుక కరెక్ట్గా వస్తే మీకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఈ రెండు మెయిన్ డాట్స్ అనేది చూడండి, రెండు గీసాను కదా, ఇవి కేవలం సపోర్ట్ కోసమే. మెయిన్ డాట్ వచ్చేసి కింది లైన్ ఉంది చూడండి, ఈ లైన్ మాత్రమే. ఇక్కడ టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇలా నీట్గా టక్స్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకోండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే బ్యాక్ సైడ్ క్లాత్ ఉంది కదా, దానికి కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. చూడండి, ఈ విధంగా సేమ్ ఒకేలాగా రావాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందనే అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.